దేవునికి ఇష్టముగా బ్రతుకుతూ ఉన్నామా? దేవునికి అయిష్టంగా బ్రతుకుతూ ఉన్నామా? నీ కొరకు నా కొరకు విడవకూడని భాగ్యమును విడిచి పశువుల పాకలో జన్మించి మన కొరకు అనేక కొరడా దెబ్బలు తిని అనేక అనేక మంది దగ్గర ఉమ్ము ఉంచుకొని పిడిగుద్దులు గుద్దించుకొని మన కొరకు సిలువలో, కల్వరి సిలువలో మన కొరకు రక్తం కార్చిన యేసు క్రీస్తు ప్రభువారి కోసము నువ్వేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నాను, అది మాత్రము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితము మన కంట్లో ఉండే దూలమును మనం ఏం చేయమంట? చూడమంట. ఎదుటోళ్ళ కంట్లో ఉండే నలుసు కోసం మనం ఏం చేస్తూ ఉంటాము? భూతద్దాన్ని పెట్టి ఎదుగుతూ ఉంటాం. ఈ భూతద్దాన్ని పెట్టి మన జీవితమును మనము వాక్యంతో కడుక్కుంటున్నామా? మన జీవితమును మనము ఏం చేస్తున్నాం? దేవుని దగ్గరగా ఉన్నామా? దేవునికి అంటకట్టపడి ఉన్నామా? మన జీవితంలో దేవుని ఫలములు ఫలిస్తున్నాయా లేదా? మనం ఇంకా అంధకార సంబంధంలో ఉన్నామా? దేవునికి దగ్గరగా ఉన్నామా? దేవునికి దూరంగా ఉన్నామా? సత్యానికి దగ్గరగా ఉన్నామా? లేకపోతే